పద్యనీరాజనం కార్యక్రమానికి స్వాగతం. సమశీల ధృతియుతులకు సమధనవంతులకు సమ సుచారిత్రులకు దమతో సఖ్యమును వివాహము నగుగాక అగుని రెండున సమానులకు. మనం చెబుతూ ఉంటాం, కయ్యమైనా వీయమైనా సమానమైనటువంటి స్థాయి ఉండాలి. సమాన స్థాయి లేనటువంటి వాడు తొంభై కిలోలు వాడు పదిహేను కిలోలు పడితే యుద్ధం చేసాడు అనుకోండి, చచ్చిపోతాడు. కాబట్టి దేనికైనా సమానమైనటువంటి స్థాయి ఉండాలి. సమానమైన స్థీలం శీలం, సమానమైనటువంటి చదువు, సమానమైనటువంటి ధనం కలిగినటువంటి వారికి మైత్రి కానీ వివాహం కానీ తమలో సరిపడతాయి. అంతేగాని మొదలైన వాటి విషయంలో సామాన్యం లేకుండా సామ్యం లేని వారికి సఖ్యం వివాహం అనేవి రెండు కూడా సంభవిస్తాయా అంటే సంభవించవు. సమాన స్థాయి ఉంటేనే ఏదైనా సంభవిస్తుంది. కయ్యమైన వియ్యమైన సమాన స్థాయి గల వారితోనే చేయాలి అని చెప్తున్నారు.